వెంకటపురం అనే ఒక చిన్న పల్లె పచ్చదనం చుట్టూ అలముకున్నది. పొలాల్లో నీటి మెరుపులు, పక్షుల కిలకిలలు గాలిలో తేలుతున్నాయి. ఆ పల్లె ప్రతి ఉదయం నవ్వులతో, శ్రమతో, ఆశలతో మేల్కొంటుంది. అది కేవలం గ్రామం కాదు, జీవంతో నిండిన ప్రపంచం. ఆ పల్లెలో రామయ్య అనే రైతు ఉండేవాడు. తన భూమి అంటే అతనికి ప్రాణం. ప్రతి మట్టికణం మీద అతని చెమట జ్ఞాపకముంది. ప్రతి పంటలో అతని ఆశ ఉంది. ఒక చల్లని ఉదయం గ్రామసభలో అందరూ చేరుకున్నారు. సర్పంచ్, సభ్యులు, రైతులు అందరూ మాట్లాడుకుంటున్నారు. ఆ సమయంలో శేఖర్ లేచి అన్నాడు, మన గ్రామం అభివృద్ధి చెందాలంటే కొత్త రోడ్డు వేయాలి. పాత దారిలో వర్షం పడితే మట్టి, చెత్తతో నిండిపోతుంది. మన పిల్లలు పాఠశాలకు వెళ్లలేరు. రైతులు పంటలను మార్కెట్కి తీసుకెళ్లలేరు. కాబట్టి కొత్త రహదారి అవసరం. గ్రామంలో కొందరు అంగీకారంగా తల ఊపారు. కాని రామయ్య మాత్రం నిశ్శబ్దంగా కూర్చున్నాడు. కొద్దిసేపటి తర్వాత అతడు లేచి మెల్లగా అన్నాడా, అయ్యా, మీరు చెప్పేది తప్పు కాదు. కాని ఆ రోడ్డు వేసే చోట మా పంట పొలం ఉంది. ఆ భూమి లేకపోతే మా జీవితం ఏమవుతుంది? పంట ఎక్కడి నుంచి వస్తుంది? పిల్లలకు అన్నం ఎక్కడి నుంచి పెడతాం? గ్రామంలో ఒక్కసారిగా నిశ్శబ్దం ఏర్పడింది. ప్రతి ఒక్కరూ రామయ్య వైపు చూశారు. అతని మాటల్లో నిస్సహాయత ఉంది. అయితే సర్పంచ్ గట్టిగా అన్నాడు, రామయ్య, అభివృద్ధికి త్యాగం కావాలి. ఈ రోజు నీ పొలం పోతుంది, కాని రేపు నీ పిల్లలు మంచి రోడ్డు మీద నడుస్తారు, మంచి కాలేజీల్లో చదువుకుంటారు. ఈ రోజు నీవు ఇచ్చే భూమి రేపటి తరాలకు వెలుగిస్తుంది. రామయ్య తల వంచి మౌనంగా కూర్చున్నాడు. గుండె లోపల బాధ, కాని గ్రామం కోసం చేసే త్యాగం అనే గౌరవం కూడా కలిసిపోయాయి. ఆ రోజు సాయంత్రం సూర్యుడు అస్తమిస్తున్నాడు. పొలంలో మట్టి వాసన, గాలిలో తడి చల్లదనం, దూరంలో పక్షుల కిలకిలలు. కాని రామయ్య మనసులో మాత్రం ఒక భారమైన నిశ్శబ్దం. అతను ఒంటరిగా పొలంలో కూర్చున్నాడు. చేతిలో మట్టిని తీసుకుని మెల్లగా రుద్దుకుంటూ ఆకాశం వైపు చూశాడు. మేఘాలు కదులుతున్నాయి, కాని అతని ఆలోచనలు మాత్రం ఒకే చోట ఆగిపోయాయి. మనమే ఈ భూమిని సాగు చేశాం, పంట పండించాం, మన పిల్లలు ఈ పంట తిన్నారు. కాని ఇప్పుడు ఈ భూమిని కాపాడుకోలేమా అని అతను గుండెల్లో నిస్సహాయంగా అడుగుకున్నాడు. అతని కళ్లలో నీరు మెరిసింది. ఉదయం మొదటి కిరణం పడకముందే గ్రామం చివర బుల్డోజర్ల శబ్దం వినిపించింది. ఇంజిన్ గర్జనతో గాలి కంపించిపోయింది. గ్రామస్తులు ఒక్కొక్కరుగా బయటికి వచ్చి చూస్తుండగా పసుపు రంగు యంత్రాలు రామయ్య పొలం వైపు సాగుతున్నాయి. పంట ఇంకా కోయలేదు, పచ్చగా గాలిలో ఊగిపోతున్న వరి. కాని బుల్డోజర్కి ఆ అందం కనబడలేదు.
ఇనుప దంతాలతో నేల తవ్వడం మొదలైంది. రామయ్య పరిగెత్తుకుంటూ వెళ్లి చేతులు జోడించి అర్చాడు. సార్, ఇంకో రెండు వారాలు ఆగండి. పంట కోయాలి గదా. ఈ పొలం నా ప్రాణం లాంటిది. కాని అక్కడ ఉన్న అధికారి కళ్లలో చల్లని సూర్యుడు మేఘాల వెనుక దాగిపోయాడు. ఆకాశం గంభీరంగా గర్జించింది. కొన్ని వారాల తర్వాత మొదటి వాన చినుకులు పడటం ప్రారంభమైంది. మొదట చినుకులు, తర్వాత మబ్బులు చెలరేగి భారీ వర్షంగా మారాయి. గ్రామం మొత్తం వర్షపు నీటిలో మునిగిపోయింది. కొత్తగా వేసిన రోడ్డు మీద నీరు కట్టెలా నిలిచింది. మట్టి ఇంకా బలపడకముందే వర్షపు ప్రవాహం రోడ్డు అంచులను కొట్టివేసింది. రాత్రికి రాత్రే రోడ్డు తునకలైపోయింది. ఎక్కడో రోడ్డు మట్టిలో కలిసింది. ఎక్కడో గుంతలు పడ్డాయి. మరుసటి రోజు ఉదయం గ్రామస్తులు బయటికొచ్చి ఆ దృశ్యం చూశారు. కొత్త వర్షం ఆగి గ్రామం మళ్లీ చల్లగా నిశ్శబ్దంగా ఉంది. వెలుగుతున్న సూర్యుడు పొలాలపై పడుతున్నాడు. కాని ఆ పొలాలు ఇక పంటలతో కాకుండా మట్టి, నీటి మచ్చలతో ఉన్నాయి. సర్పంచ్ తన ఇంటి వద్ద కూర్చుని ఆ రోడ్డు వైపు చూశాడు. ఎంత ఆశతో నిర్మించారో అంత త్వరగా అది కూలిపోయింది. గ్రామస్తుల ముఖాల్లో నిరాశ, రామయ్య కళ్లలో కనిపించిన బాధ, ఇవన్నీ ఆయన మనసులో మోగాయి. తర్వాత ఆయన నెమ్మదిగా రామయ్య ఇంటివైపు నడిచాడు. రామయ్య ఎప్పటిలాగే తన పాడైన పొలంలో కూర్చుని ఉన్నాడు. సర్పంచ్ దగ్గరకు వచ్చి మౌనంగా నిలబడ్డాడు. కాసేపు మాటలు రాలేదు. కొత్త ఉదయం వచ్చింది. వెదజల్లిన తేమతో భూమి సువాసన అల్లరి చేస్తోంది. గాలిలో తేలే పక్షుల కిలకిలలు గ్రామానికి కొత్త ప్రాణం పోశాయి. రామయ్య పొలంలో నవ్వుతూ పనిలో నిమగ్నమయ్యాడు. తన చేతులు మళ్లీ మట్టిని తాకాయి. హృదయంలో మళ్లీ ఆశ మొలకెత్తింది. చుట్టూ రైతులు ఒకరినొకరు చూసుకుని నవ్వుతున్నారు. వాన కడిగిన భూమి మళ్లీ పంటకు సిద్ధమవుతోంది. సర్పంచ్ కూడా ఇప్పుడు వారితో కలసి పనిచేస్తున్నాడు. చేతిలో చిన్న మొక్కను పట్టుకుని నేలలో నాటుతూ అన్నాడు, ఇదే నిజమైన అభివృద్ధి. మన భూమి, మన చెట్లు, మన కష్టం. రామయ్య పక్కన నా సూర్యుడు మళ్లీ ఉదయించాడు. పొలాల్లో కూలీగా పనిచేస్తున్న రామయ్య చెమట తుడుచుకుంటూ నవ్వుతున్నాడు. మట్టి వాసనలో ఆనందం ఉంది. గాలిలో జీవం ఉంది. అప్పుడే ఒక చిన్న పిల్లాడు దగ్గరికి వచ్చాడు. చేతిలో చిన్న నీటి గ్లాసు పట్టుకుని కుతూహలంగా అడిగాడు, అన్నా, నువ్వు ఎందుకు ఎప్పుడూ పొలంలోనే ఉంటావు? రామయ్య మెల్లగా వంగి పిల్లాడి తలమీద చేయి పెట్టి నవ్వాడు. తన కళ్లలో ప్రేమ, తన మాటల్లో బోధ ఉంది. రా బాబూ, అన్నాడు, మనం ఈ భూమిని వదిలిపెడితే భూమి మనల్ని వదిలిపెడుతుంది. ఈ మట్టి మనకు అన్నం ఇస్తుంది, జీవితం ఇస్తూ. నాయకుడు భూమిని అమ్మి కాదు, రైతుని కాపాడి చరిత్ర సృష్టిస్తాడు. రైతు సంతోషమే గ్రామ సంతోషం. భూమి అమ్మ కాదు, మన జీవం. ఈ మట్టి మనకు అన్నం ఇస్తుంది, మనకు జీవం ఇస్తుంది. అందుకే ఈ మట్టిని కాపాడటం మన కర్తవ్యం.